Hi friends, welcome back to our channel. నేను మీ విజయ. చాలా రోజుల తర్వాత ఒక మంచి లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వ్లాగ్ ఏమిటి అంటే, దానికన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు నేను ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను కదా నా మెడలో చైను, ఆ చైను ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఈ చైన్ గురించి మా ఆయనకు నాకు ఒక పెద్ద గొడవ అయితే జరిగింది. సర్లేండి, ఆ గొడవ గురించి ఇప్పుడు ఎందుకులే, దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఎందుకే నేను రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నానా అనుకుంటున్నారేమో, వైజాగ్ దగ్గరలో ఉన్న జగనన్న ప్యాలెస్ అంటారు కదా, ఆ ప్యాలెస్ దగ్గర ఋషికొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది కదా, అదే ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అలాగే జగనన్న ప్యాలెస్ కూడా చూసేద్దాం. ఇక నుంచి రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ అయితే వస్తాయండి. మీ అందరి సపోర్ట్ వల్ల మన ఛానల్కి ప్లే బటన్ కూడా వచ్చింది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ అందరి సపోర్ట్ వల్లే మనకి మన ఛానల్కి అయితే ప్లే బటన్ అయితే వచ్చిందండి. ఇక్కడైతే నేనైతే రెడీ అయిపోయాను. మా వారు వచ్చేసరికి మ్యాచ్లో హైలైట్ చూస్తున్నారనమాట. ఇంకా బయలుదేరదాం అనేసరికి ఆ చైన్ తీసేస్తేనే నేను బయటకు తీసుకువెళ్తాను, లేదంటే లేదు అంటున్నారు. సరే, అసలు ఇంతకీ ఈ చైన్ మీరే చెప్పండి, ఈ చైన్ అసలు ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చి నేనైతే మీషోలో తీసుకున్నాను అనమాట. పాప ఉంది, పాప కోసమైనా యూజ్ అవుతుంది అన్నట్టుగా తీసుకున్నాను. కానీ నాకు ఎందుకు ఈరోజు ఆ శారీ మీదకైతే పెట్టుకోవాలనిపించింది, పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆయన అయితే ఆయనకి నచ్చలేదట, అది అది తీసేస్తేనే నేను నిన్ను బయటికి తీసుకెళ్తాను అది ఇది అనేసరికి ఫైనల్గా అయితే తీసేసానండి. ఇక్కడ వచ్చేసరికి మా వాడైతే నేను వస్తానమ్మా అది ఇది అంటున్నాడు. కానీ ఎండలు అయితే బాగా ఉన్నాయండి మా సైడ్ ఇక్కడ, దానివల్ల అయితే పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు. ఇంక మేమిద్దరమే వెళ్ళేసి అలా వచ్చేద్దామని వెళ్తున్నాం అనమాట. అసలు స్పెషల్గా ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది కూడా చెప్తానండి. ఈరోజు అయితే సాటర్డే అండి. తిరుమల తిరుపతి దేవస్థానం తరపున ప్రతి శనివారం అయితే అక్కడ లడ్డూ ప్రసాదం ఉంటుంది కదా, ఆ ప్రసాదం అనేది ఇక్కడ ఋషికొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే పంపిస్తారట. అసలు వెళ్ళేదే మేము మెయిన్ ఆ ప్రసాదం కోసం అండి. అంటే దర్శనం అంత దూరం వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకుని వచ్చే అవకాశం మాకు ఎలాగో లేదు కదా, ఇలా అయినా ప్రసాదం తీసుకుని వద్దామని అయితే బయలుదేరాం. ఫైనల్గా అయితే చైన్ తీసేసానండి. తీసేసిన తర్వాతే ఆయన అయితే తీసుకెళ్తానని చెప్పారు. అసలు మీరే చెప్పండి ఫ్రెండ్స్, అసలు ఈ చైన్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, కానీ చాలా బాగా అనిపించింది నాకైతే. అది తీసేసిన తర్వాత మెడ అంతా బోసుగా అనిపించింది. ఇక్కడ వర్క్ బ్లౌజ్ చూసారు కదా, ఇది బయట అయితే చేయించుకుంటున్నానండి. ఎప్పుడో దాదాపు ఒక నెలన్నర అయినట్టుంది. మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి ఎంగేజ్మెంట్ ముందు అయితే ఇచ్చొచ్చానమాట. ఆన్లైన్లోనే తీసుకుంటాను. ఆన్లైన్లో తీసుకున్నది ఏది సరిగ్గా శారీకి కలగపోయేసరికి ఆ బ్లౌజ్ మీదే వర్క్ చేయించుకుందామని అయితే ఇచ్చాను. అమ్మాయి ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్ళి కూడా అయిపోయింది అనమాట. ఇంకా మా బావగారు పెళ్ళి మా బావగారు వాళ్ళ అమ్మాయి పెళ్ళికైనా ఇస్తాడా లేదా అన్నట్టుగా అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళేసరికి వర్క్ అయితే చేస్తున్నాడు. సరే వచ్చేటప్పటికి కంప్లీట్ అయిపోతుంది కదా ఇచ్చేస్తారు అన్నట్టుగా అయితే వెళ్ళామన్నమాట. చెప్పాను నేనైతే మళ్ళీ వస్తాను, ఒక అరగంటలో వచ్చేస్తాను, ఇచ్చేయాలి అంటే సరేనమ్మా ఇస్తాను అదే ఇది అన్నారు. ఇంకైతే మేమైతే బయలుదేరిపోయామండి. ఇక్కడ చూసారు కదా, టెంపుల్కి అయితే వచ్చేసాము. బాగా ఎండగా ఉంది ఇక్కడ. ఇది వైశాఖ మాసం అండి. వైశాఖ మాసంలో స్వామివారికి పళ్ళు ఉంటాయి కదా, మామిడి పళ్ళు అనేవి నైవేద్యంగా పెడితే చాలా మంచిది అంటారు కదా. ఇంక ఇంట్లో అయితే మామిడి పళ్ళు అయితే ఉన్నాయండి, అవి అయితే తీసుకుని వచ్చాము. ఇక్కడైతే ముందుగా అయితే స్వామివారి పాదాలు అయితే కిందనుంటాయి. అక్కడే మనం కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, ఇంకా మనం తీసుకెళ్ళిన పళ్ళు కూడా నైవేద్యంగా ఇక్కడే పెట్టుకుంటాం అనమాట. పైకి ఏవి తీసుకెళ్ళినా సరే అక్కడ దేవుడి దగ్గర ఏమీ పెట్టనీరు, తెలిసిందే కదా, ఎక్కడికి వెళ్ళినా ఇంతే. ఇంకైతే నేను తీసుకెళ్ళిన పళ్ళు, కొబ్బరికాయ అవన్నీ నైవేద్యంగా పెట్టేసేసాను. ఇంకైతే పైకి అయితే వెళ్ళిపోవాలన్నమాట మనం. చుట్టూతా కొండలు, ఋషికొండ అనగానే పైన కొంచెం హైట్గానే ఉంటుంది టెంపుల్ అనేది. అప్పట్లో చాలా ఫేమస్ అయింది కదా, ఆ నమూనాలో కట్టారు, తిరుపతి నమూనాలో కట్టారు ఈ దేవాలయం అది ఇది అని చెప్పారు కదా. మరి నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదండి తిరుపతి. మీలో ఎవరైనా వెళ్తే అలా ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ముందుగా అయితే మనకి ధ్వజస్తంభమే కదా ఎప్పుడు దర్శనం చేసుకునేది. ఇంకా లోపలికి అయితే ఫోన్ అయితే అలౌ చేయట్లేదు. ఇంకా బయటే ఏదో కొంచెం అయితే వీడియో తీసేసాను అనమాట. ఇంకా దర్శనం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. ఆ వెంకటేశ్వర స్వామిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవేమో అన్నట్టుగా ఉంది అలంకరణ కూడా. ఇది వచ్చేసరికి ఉత్తర ద్వార దర్శనం, అంటే ముక్కోటి ఏకాదశి టైంలో ఉత్తర ద్వార దర్శనం అనేది తీస్తారు కదా, ఆ ద్వారం అనమాట. ఆ తలుపు చాలా మంచిగా అనిపిస్తుంది. ఈరోజు సాటర్డే కాబట్టి జనాలు కూడా చాలా బాగా వచ్చారండి, అస్సలు ఖాళీ లేదు. ఇక్కడ వచ్చేసరికి ఇంకా అటువైపు అటు పక్కన అమ్మవార్లు ఉంటారు కదా, పద్మావతి దేవి అమ్మవార్లు ఉంటారు కదా, అమ్మవారి దర్శనం కూడా అయితే చేసేసుకున్నాము. చేసుకున్న తర్వాత స్వామివారికి అంటే పసుపు కుంకుమ ఏదైనా పూజలో వాడుతూ ఉంటారు కదా, అవన్నీ అయితే ఇక్కడ వాడినవి ఇక్కడ పెట్టారనమాట. అది మన ఇష్టం, తీసుకుంటే తీసుకోవచ్చు. నేనైతే పసుపు అనేది మంగళసూత్రాలకి రాసుకుని కుంకుమ అయితే కొంచెం పేపర్లో అయితే ఇంటికైతే తీసుకువెళ్దాం అన్నట్టుగా పేపర్లో కట్టేసుకున్నాను. చూసారు కదా చుట్టూతా ఎంత గ్రీనరీగా ఉందో. అది వచ్చేసరికి కైలాసగిరి అండి. ఇటు కొంచెం అంతగా కనిపించట్లేదు కానీ మనకి మనం కొండ మీద ఉన్నాం కాబట్టి ఎటు చూసినా పచ్చదనం అనమాట. ఒక పక్కనేమో బీచ్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇటు పక్కన చూసారు కదా గోపురం కూడా ఎంత నిండు బంగారు వర్ణంలో కనిపిస్తుందో కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. ఏదో తెలియని ఆహ్లాదకంగా కొంచెం ఏదో తెలియని ప్రశాంతతగా ఉంటుంది అనమాట. ప్రతి సాటర్డే అయితే రాలేము కానీ ఎప్పుడో అనుకున్న టైంలో అయితే వస్తూ ఉంటాం అనమాట. ఇది ఎప్పుడన్నా వన్ మంత్కి ఒకసారైనా వస్తాం అనమాట. ఇది మేము ఈ గుడి కట్టిన మూడోసారి అనుకుంటా రావడం. చూసారు కదా వైజాగ్ మొత్తం కనిపిస్తుంది. అటు చుట్టూ మొత్తం కొండలేనండి, కొండలు చెట్లు ఎంత పచ్చగా ఉందో కదా, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. గ్రీనరీయే కానీ ఆ సీనరీయే కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇటు పక్కన చూసుకుంటే గీతం కాలేజ్ అండి. అదిగదిగో మన జగనన్న ప్యాలెస్ కూడా కనిపించింది. ఇంకా కొంచెం క్లియర్గా కని చూపిస్తాను మళ్ళీ మీకు. కిందకి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఇంకా ఇంకా బయలుదేరే ముందు ఇక్కడ ప్రసాదం అయితే పెడుతున్నారు, అదైతే తీసుకుని ఇంకా వెళ్ళిపోదాం. అలాగే చెప్పాను కదా, ప్రతి శనివారం అనేది తిరుపతి నుంచి ప్రసాదం అనేది వస్తుందట లడ్డు. చూశారు కదా, ఈ లడ్డు కోసమే వచ్చానండి నేనైతే మెయిన్. అంత దూరం వెళ్ళి ప్రసాదం కోసమే కదా ఎక్కడైనా మనం వెతుక్కునేది. చా టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. వెంటనే ఆయన అయితే చిన్న మొక్క అయితే పెట్టారనమాట. స్మెల్లే కానీ ఆ టేస్టే కానీ ఎప్పుడో మా చిన్నప్పుడు తిన్న ప్రసాదం టేస్ట్ అయితే వచ్చింది. ఈ మధ్యన మా పక్కింట్లో ఒక ఇద్దరు ముగ్గురు పెట్టారు, కానీ ఎంతైనా కల్తీ అయిపోయింది అది ఇది అన్నారు కదా, కొంచెం తేడాగానే ఉంది. ఇది మాత్రం చాలా బాగా అనిపించింది. మరి అదిగోండి మన జగనన్న ప్యాలెస్ అయితే అక్కడ ఉందండి. అది ఎంట్రీ లేదు అంటున్నారు కాబట్టి వెళ్ళలేదు. ఈ మధ్యన అన్నారు వెహికల్స్ అవి అలౌ చేస్తున్నారు అది ఇది అని. లోపలికి వెళ్ళి చూడాలి, మనం కూడా ట్రై చేద్దాం, ఒక చిన్న వీడియో అయినా తీద్దాం అనుకున్నాం కానీ అవ్వలేదు. లోపలికైతే అలౌ చేయట్లేదని తెలిసింది. ఇంకా అందుకే ఇంకైతే రిటర్న్ అయిపోయామన్నమాట. అలా వస్తూ వస్తూ ఉండంగానే ఇంకా ముంజులు ఉంటాయి కదండి, ముంజులు అయితే కొడుతున్నారనమాట. సమ్మర్లో చాలా మంచిది పిల్లలకే కానీ పెద్దవాళ్ళకే కానీ ముంజులు అనేవి. మాది మేము ఉండేది సొంత ఊర్లో అయితే పల్లెటూరేనండి. అక్కడైతే మనకి తోటల్లోనే దొరుకుతాయి, కానీ ఇక్కడ అన్నీ కొనుక్కోవాల్సిందే తప్పదు కదా. మన ముందే చక్కగా నీట్గా అది కొట్టేసేసి చక్కగా కవర్లో అయితే వేసిచ్చారు. డజన్ వచ్చేసరికి యాభై రూపాయలు అని చెప్పారు. మేమైతే రెండు డజన్లు అయితే తీసుకున్నామండి. ఈ సమ్మర్లో చాలా బాడీ కూల్గా ఉండాలంటే ఇలాంటి ఫుడ్ అనేది తీసుకోవాలి కంపల్సరీ. మేమిద్దరమే వచ్చామండి. అసలు ఫుల్ ఎండ, ఎంత ఎండగా ఉందంటే మేము స్టార్ట్ అయినప్పుడే నైన్ థర్టీ అలా అయింది. ఇంటికి వచ్చేసరికి దాదాపు లెవెన్ అలా అయినట్టుంది. ఇంక ఇంటికి వచ్చేసరికి మా వాడు ముంజులు అయితే తీసుకుని ప్లేట్లు అయితే చక్కగా పెట్టేస్తున్నాడు. అసలు మన ఛానల్లో వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఇవి కొంచెం పెద్దగా ఉండేసరికి కొంచెం ముదిరివి అంటున్నాను అనమాట. ఇక్కడ మా వారైతే చూసి అవేం ముదిరివి కాదు చూడు అని ఆయన అయితే తినేస్తున్నారు. ఇంకా పిల్లలైతే సమ్మర్ కదా కొంచెం బాగానే ఎంజాయ్ చేస్తున్నారండి. టీవీ అయితే ఎక్కువగా చూస్తారు మా వాళ్ళు, అంటే ప్రోగ్రామ్స్ అలాంటివే ఎక్కువ చూస్తారనమాట. ఇక్కడైతే మా వాడైతే సర్దేస్తున్నాడు అన్నీ. ఇంకా ఫుల్ ఎండలో పడి వచ్చేసరికి నాకైతే కొంచెం గేరగా అనిపిస్తుంది. వెళ్ళే ముందు వాడైతే స్నానం చేసేసాడు. నేను వెళ్ళిన తర్వాత మా అమ్మాయి కూడా స్నానం చేసేసింది. కొంచెం హెల్ప్ చేస్తుందండి పనుల్లో కూడా, చాలా మంచిగా అనిపిస్తుంది. మేము వచ్చేసరికి కూరగాయలు అయితే కట్ చేస్తుంది, మరి వంట అది చేయాలి కదా. ఇంకా సొరకాయ ఉంటే అది అయితే కట్ చేస్తుంది. నేనేం ముదురు అంటున్నాను, ఆయన ఏం లేతవని ఇంకా తినేసుకుంటూ వెళ్తున్నారనమాట. ఫైనల్గా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను, అలాగే చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.